సలార్ సాధించిన విజయంతో ప్రశాంత్ నీల్ పేరు మరోసారి దేశవ్యాప్తంగా మారుమోగుతుంది. ప్రభాస్ హీరోగా వచ్చిన ఈ సినిమా ఇప్పటి వరకు ఆరు వందల కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. మంచి వసూళ్లతో థియేటర్లో దూసుకుపోతుంది. సలార్ సాధించిన విజయంతో ప్రశాంత్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఫ్యామిలీతో కలిసి టైం స్పెండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అయిపోయిన తర్వాత సలార్ టూ కోసం రంగంలోకి దిగుతారన్న టాక్ నడిచింది. సలార్ టూ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ మూవీ షూటింగ్ ప్రారంభం కానుందన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో మరో ప్రచారం మొదలైంది. ఆ ప్రచారంతో Prabhas junior N T R fans shock అయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇంతకీ ఆ ప్రచారం ఏంటంటే, Salaar two junior N T R thirty one కంటే ముందు ప్రశాంత్ ఓ తమిళ స్టార్ హీరోతో మూవీ చేయబోతున్నాడట. ఆ హీరో సినిమా అయిపోయిన తర్వాతే మిగిలిన రెండు చిత్రాల షూటింగ్ మొదలవుతుందని ప్రచారం నడుస్తోంది. ఆ హీరో మరెవరో కాదు, తమిళ స్టార్ హీరో అజిత్. ప్రశాంత్ నీల్ తర్వాతి సినిమా ఈయనతోనే తీయబోతున్నారట. హోంబలే ఫిల్మ్స్ వీరిద్దరి కాంబినేషన్ను సెట్ చేసిందట. ఇప్పుడు ఈ న్యూస్ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతోంది. ఈ ప్రచారంతో ప్రభాస్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒకంత నిరాశకు గురవుతున్నారు. ప్రశాంత్ నీల్పై అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వార్తలో ఎలాంటి నిజం లేదని తెలుస్తోంది. ప్రశాంత్ నీల్ ప్రస్తుతం కొన్ని సినిమాలకు కమిట్ అయి ఉన్నాడు. వాటిలో K G F three, Salaar two, junior N T R చిత్రాలపై అధికారిక ప్రకటన కూడా ఉంది. Prasanth Neel గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో కూడా మూవీ చేయబోతున్నారట. వీటన్నింటినీ కాదని అజిత్ సినిమా తీసే అవకాశం లేదని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ అజిత్తో సినిమా చేయాలంటే లైన్లో ఉన్న చిత్రాలు ముగించుకుని వెళ్ళేసరికి నాలుగు నుంచి ఐదేళ్లు పట్టే అవకాశం ఉందని అంటున్నారు. మరి ఈ వార్తల్లో నిజం ఎంతుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే. మరి అజిత్తో ప్రశాంత్ నీల్ సినిమా తీయబోతున్నాడంటూ వస్తున్న వార్తలపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.